Hi hello friends, welcome to our channel Uma Gudelly. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. ఇవైతే మా అమ్మ వాళ్ళ అక్క అండి, మా పెద్దమ్మ మా కొడుకులకి మా పాపకి లడ్డూలు గాజులు అయితే తీసుకొచ్చిందండి. ఇప్పుడైతే ఆ కార్యక్రమం జరిగింది, చూసే ఎలా వేసామో చూసేయండి ఈ వీడియోలో. గాజులు ఎవిరా నీ గాజులు చూపి డాన్స్ అయ్యరా అందాల.
గాజులు చూసు, గాజులు డాన్స్ చిన్న. ఆ, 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 పాడు పాడు, ఆ, పాడు పాడు పాడు.
మా పెద్దమ్మ అయితే గాజులు పెట్టడానికి వచ్చిందని చెప్పాను కదండి. ఇగో మా పాపకైతే గాజులు మూడు డజన్లు అన్నట్టు ఇవి. మా పిల్లలకి ఐదు లడ్డూలు, ఒకరికి ఐదు లడ్డూలు అన్నట్టు, ఒక టవలు ఐదు లడ్డూలు. ఇవైతే అమ్మమ్మలు మనవలకి మనవరాళ్ళకి పెట్టాలంటే మా పెద్దమ్మ అయితే తీసుకొచ్చింది. ఇక చూడండి, మా పాప కోసం గాజులు, జాకెట్ ముక్కలు, పూలు, నా బొట్లు కూడా. ఇవన్నీ అయితే మా పెద్దమ్మ మా పిల్లల కోసం పట్టుకొని వచ్చిందండి.
అది అట్లనే. ఆ, తీ. ఆ, కొంచెం మంచిగా నా గట్ల. ఆ, ఉమ్.
చూడు, అటు పట్టుకొని చూడే, తువ్వాల పట్టుకొని చూడు.
తువ్వాల పట్టుకొని చూడు,
నువ్వు జరుగు, దగ్గర జరుగు.
ఇక్కడ దగ్గర జరగాలి. ఆ, గట్ల
ఇప్పుడు అటు చూడు, ఇప్పుడు నవ్వురి. ఓకే, వెరీ గుడ్.
నవ్వాలి, స్మైల్ ఇవ్వాలి, స్మైల్ ఇవ్వాలి.
లడ్డూలు పెట్టు.
అబ్బా మస్తు నవ్వుతాను రా, నీ మంచిగా. ఆగు, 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 నీకు కూడా, నీకు కూడా పెడుతుంది, నీకు కూడా, నీకు నెక్స్ట్ అన్నయ్య పెట్టినాక అదే అదే పెడుతుంది.
ఆగు ఆగు, నీకు నెక్స్ట్, నీకు నెక్స్ట్. అటు చూడు.
ఒక నిమిషం ఆగు డాడీ.
కొంచెం తీసి నువ్వు నోట్లో పెట్టు, అమ్మమ్మ నీకు పెడుతుంది.
నువ్వు
నువ్వు ఫస్ట్ పెట్టే, అమ్మ అమ్మమ్మ పెడుతుంది. ఆగు.
అమ్మమ్మ పెడుతుంది ఫస్ట్. లడ్డు పెట్టు చిన్నోనికి. ఆ.
అబ్బో తినలేవు నువ్వు.
మొత్తం తింటే తింటావా నాన్న? మరి అమ్మమ్మకి ఏం పెడతావు?
పెట్టి
అయ్యో అంత పెడతావు వాడినే కుచ్చుకోబడుతుంది.
కొంచెం అమ్మమ్మకు పెట్టు, అమ్మమ్మ తింటుంది కొంచెమే.
అమ్మమ్మ కొంచెం ఉమ్. ఆ, పెట్టు. సగం పెట్టాలి, అంత పడదు. ఆయన అంటే పెద్ద
మరి నువ్వు లడ్డు పెట్టి ఇటు కప్పుకుంటేనే పెడుతుంది అమ్మమ్మ. ఇటు కప్పుకో అట్లనే.
ఆ, కప్పుకుంటాడు కప్పుకుంటాడు.
వెరీ గుడ్.
ఆ, ఆ.
అమ్మమ్మ కొంచెం నోట్లో పెట్టు, అమ్మమ్మ కొంచెం నోట్లో పెట్టు, అమ్మమ్మకు పెట్టు.
ఓకే ఓకే, నువ్వు అమ్మమ్మకు పెట్టు.
వెరీ గుడ్.
ఇగో ఇస్తారా నీకు, ఇస్తారా నీకు, ఇస్తారా నీకు ఇస్తారా?
పెడుతుంది పట్టు.
లడ్డే మొత్తం కావాలట.
అమ్మ నా బిడ్డ కాటి ఒకటి ఇయ్యే. ఒకటి అంటే కొంచెం ఇట్లా ముద్ద చేసి
లడ్డూలు చల్లగా.
తీసుకో.
గట్ల కాదు.
ఆగు, అయ్యో దేవుడా, ఇచ్చే ఎవరి కథ వాళ్ళకే.
ఇగో ఇగో ఇక గాజులు వేసుకో, అమ్మమ్మ గాజులు వేస్తే వేసుకో.
ఆగు.
మా రిషి బాబు అయితే టవల్ అయితే కప్పుకోలేదు, బట్ లడ్డూలు అయితే పెట్టుకున్నాడు. ఎందుకంటే లడ్డూలు అంటే ఇష్టం కదా. మా పాప కూడా గాజులు వేసుకోవట్లేదండి అసలే, కానీ లడ్డూలు చేతిలో పెట్టంగానే కథం చేయి ఇచ్చేసింది. మా పెద్దమ్మ ఇదే మంచి పని అని గబగబా రెండు చేతుల గాజులు అయితే నేను మ్యాచింగ్ చేసిస్తే పెట్టేసిందండి.
ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తీసుకొస్తున్నారండి. కొంతమంది అయితే మూడు డజన్లు, కొంతమంది అయితే ఐదు డజన్లు. నా బిడ్డకైతే మూడు డజన్లు ఎక్కువైనాయి. చేయి నిండిపోయింది మొత్తం. గాజులన్నీ పెట్టేశాక హాఫ్ డజన్ అయితే తీసి పక్కకు పెట్టాం. ఎందుకంటే పాపకు అప్పటికే ఎక్కువైపోయి పడట్లేదు గాజులు. గాజులు అయితే సూపర్ ఉన్నాయి కదా అండి. నేనైతే లంగ పట్లంగ జాకెట్ వేస్తా అంటే మా పాప ఈ చెమటకి చెమటకి అయినందుకు బాగా ఇరిటేట్ అయ్యి ఈ డ్రెస్ కూడా వేయనీయలేదు. ఈ డ్రెస్ అయితే కొత్తదేనండి. ఇక ఈ డ్రెస్ అయినా ఉంచుకుంటుందిలే అనేసి లైట్ తీసుకొని
లేదా అస్సలకి ఇదే.
ఏంటి లేదా? అయ్యో, మరి ఇక చెయ్యి ఆడికే నిన్ను ఎడబెడతావు? ఏ గంతే గంతే చెయ్యి ఎడబెడుతుందిరా అంతేరా.
పెట్టని పెట్టని ఉంటాయి వస్తాయి అవి వస్తాయి.
ఇటేడాను ఇటేడాను.
ఈ చక్కనాడు
ఏ చక్కని తల్లి మస్తున్నదిరా నీకు గాజులు.
ఇటే
ఈ షైకి ఈ షైకి బాంచను, ఈ షైకి ఈ షైకి బాంచను, ఈ షైకి అవి ఉంటానా?
నిజం.
ఈ ఈ సైడ్కి పెట్టుకో.
ఇటు పట్టుకో, ఇటు పట్టు ఇటు పట్టు ఇటు పట్టు. ఈ చక్కనాడు చక్కనాడు.
చాలు చేయరా తెలుసురా. గాజులు మంచిగా వేసుకుంటుంది బంగారు తల్లి. కోతి కోతి బాంచను, కోతి కోతి.
పెడతాను ఇగో. అవే పెట్టు, అవి లాస్ట్ కత్తి అట్లే పెట్టి. ఈ చక్కనోడు చక్కనోడు దగ్గుడు.
దగ్గర చిత్తుడైతుంది. లడ్డు సూపర్. మంచిగా ఉన్నాయి తల్లి, మంచిగా ఉన్నాయి నీ గాజులు, మస్తున్నాయిరా.
చక్కనమ్మ మంచిది
మంచిది.
బంగారు తల్లి.
తలుపులు పెట్టకు నానా, అరే తలుపులు పెట్టకే. ఆశ నీరెక్కిపోతుంది చిన్నదా.
కొత్త డ్రెస్ ఇది మనం మామయ్య తీసుకున్నాడు.
పొద్దున ఈ డ్రెస్
ఏం కాదు ఏం కాదు,
కాలే, ఏం కాలే.
మూడు మూడు ఎక్కువైనాయి.
ఇంతే ఇంతే.
పెట్టు టిక్లు పెట్టు, బొట్టు మీద పెట్టు నా బిడ్డకు.
ఇట్లా బొట్టు మీద పెట్టు, ఇగో బొట్టు మీద పెట్టు.
బొట్టు మీద పెట్టు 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 పెట్టు.
మంచిగున్నదిరా, మంచిగున్నదిరా.
ఇక అమ్మమ్మతో ఫోటో దిగు. దారా తల్లి, ఇటు ఇటు
ఇగో పక్కాలు పెట్టి పూలు పెడితే అయిపోతుంది పట్టు.
ఇటు.
ఏ పని కాపని చేయరు, ఏ పని కాపని చెయ్యాలి.
ఈ చక్కనాడు చక్కనాడు
అరే పూలు పెడతాను, ఇది మర్చిపోవాలి. పూలు పెడతాను, పూలు పెడతాను. అమ్మ అమ్మ ఏ పెట్టుకో పెట్టుకో.
అందంగా ఉన్నాయిరా గాజులు నీ చేతికి. కోతి వచ్చిందా కోతి?
మంచిగా ఉంది.
ఓ చక్కనోడు.
పిల్లల్ని తయారు చేయడం మనం అనుకున్నంత ఈజీ అయితే కాదు అండి. అందులో మా పాప అయితే నెంబర్ వన్.
ఇగో ఇటు చూర్రా, ఇగో తల్లి తల్లికి ఇటు చూర్రా. అయ్యో ఉండని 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 ఉండని.
ఉండని ఉండని ఉండని. బొట్టు గుల్ల గులగుల పెడుతుందా?
అదే తల్లి, ఇగో ఇగో తీస్తారా తీస్తారా. అట్లా తీసినట్టు చెప్తే అయిపోతుంది. తీసేసిన. అర్రే వస్తున్నారు.
హాయ్ hi చెప్పు.
Hi friend, hi friend, hi friend, hi friend.
Hi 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 hi.
గాజుల కార్యక్రమం, లడ్డూల కార్యక్రమం అయితే కంప్లీట్ అయిందండి. మా పెద్దమ్మ మళ్ళీ మా అక్క బిడ్డకు పెట్టడానికి వెళ్తుందంట. సో గబగబా వంట చేసి మా పెద్దమ్మకైతే అన్నం పెట్టానండి. చూడండి, బగారా అయితే వేశాను. చెప్పాను కదండి, ఏ చిన్న అకేషన్ అయినా బగారా ఉండాల్సిందే, చికెన్ మటన్ ఉండాల్సిందే. బగారా చికెన్ అయితే వండానండి. చికెన్ ఈ మధ్యలో సూపే ఎక్కువ చేస్తున్నానండి, ఫ్రై తినట్లేదు.
ఇగో అన్నీ వేసుకోలేదా నాన్న? ఇగో అన్నీ వేసుకున్నాడు కదా.
అయితే ఇట్లే ఇట్లే అమ్మమ్మ లడ్డూలు పెడితే తీసుకో ఇక.
అయితే పల్లె కొంచెం ఏం కాదు, పల్లె కొంచెం వేసుకో. లడ్డూలు పడితే వాటి గాజులు చూసు, గాజులు
గాజులు ఎవిరా నీ గాజులు చూపి ఈ డాన్స్ అయ్యరా అందాల.
డాన్స్ అయ్యి. చిన్న ఆ, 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 పాడు పాడు, ఆ, పాడు పాడు పాడు, ఆ, పాడురా పాడు, ఆ, పాడు, ఆ, పాడు పాడు.
ఇట్లా ఇట్లా.
Hi hello friends, welcome to our channel Uma Gudelly. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ప్రతి ఉగాదికి ఏదో ఒకటి అంటే అన్నదమ్ముల కుడుకలని, అక్క ఇళ్ళ గాజులని, వదిన మరదళ్ళ గాజులని ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. కానీ ఈసారి అయితే అమ్మమ్మ మనవలకి మనవరాళ్ళకి గాజులు లడ్డూలంట, వదిన మరదళ్ళు గాజులు పెట్టుకోవాలంట. నేనైతే మా ఆడపడుచుకు గాజులు వేయడానికి అయితే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. మేమైతే ఆడబిడ్డ అంటాం. అయితే గాజులు స్టార్టింగ్ పెట్టేటప్పుడు మా ఆయన అయితే లేడండి, నా ఫోన్ తీసుకెళ్ళిండు బయటికి. సో అప్పుడైతే తీయలేదు, ఇప్పుడైతే లైట్గా తీసుకుందామని అయితే తీసుకున్నాం. మా పిల్లలు అయితే టీవీలో సాంగ్స్ పెట్టుకుని అయితే ఫుల్ ఎంజాయ్ చేసిండ్రండి. బయటికి ఎప్పుడు ఎటు వెళ్ళాం మేము. ఇప్పుడైతే మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు దగ్గరే కానీ ఎప్పుడన్నా ఒకసారి వెళ్తాం. మా పిల్లలకి ఇట్లా అవుటింగ్కి వస్తే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. మా అల్లుడు అయితే టీవీలో పాటలు పెట్టి హోమ్ థియేటర్తోని ఫుల్ మ్యూజిక్ పెట్టి పెడితే మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసిండ్రండి. మా రిషి అయితే అంతసేపు కడుపు నొప్పి లేస్తుంది అన్నాడు. మ్యూజిక్ ఆన్ చేయగానే ధూమ్ ధామ్ డ్యాన్స్ చేసిండ్రు, ఇద్దరు ఫుల్ ఎంజాయ్ చేసిండ్రండి. నేనైతే గాజులు పెట్టడానికి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చినాను. మా ఆడపడుచు అయితే మా ఫ్యామిలీతో వెళ్ళామండి, మా ఆయన నేను పిల్లలు అందరం వెళ్ళాము. మా రిషికాట డ్యాన్స్ చేస్తుంటే చికెన్ స్మెల్ వచ్చిందట. అమ్మ నాకు చికెన్ చూపించమ్మా అని వచ్చి అడుగుతుండు. చూపిస్తారా అని ఎత్తుకొని అయితే చికెన్ చూపించాను. ఓ చికెన్ అన్నాడు. మా కోడలండి, మా ఆడపడుచు మా కోడలు. మా కోడలు అయితే హెల్త్ బాగాలేకపోతే హాస్టల్ నుంచి ఇంటికి వచ్చింది. మా అత్తమ్మ కూడా మా కోడలికి గాజులు వేసింది నిన్న. ఇక్కడైతే మా కోడలు మా ఆంటీకి సపోర్ట్ చేయండి, మా బామ్మర్దులు అయితే మా ఇంటికాడ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. మేము కూడా మస్తు ఎంజాయ్ చేస్తున్నాం. మా ఆంటీ అయితే మా ఇంటికి వచ్చినా నాకు ఫుల్ హ్యాపీగా ఉంది. మా ఆంటీకి మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి అని చెప్తుంది. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినామండి. అంటే మా పిల్లలు మా కోడల్ని డ్యాన్స్ చేయమంటే అబ్బో నువ్వు యూట్యూబ్లో పెడతావు నేను చేయను అని మా పిల్లలకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, ఇట్లా చేయండి అట్లా చేయండి అని. నువ్వు నన్ను తీస్తున్నావు వీడియో అని. ఇక్కడైతే మా రిషి అమ్మో డ్యాన్స్ చేస్తే నాకు దమ్ము వస్తుంది అని వచ్చి బొమ్మతోనైతే ఆడుకుంటుండు. మా పాప కోసం మా కోడలు అయితే బొమ్మ తీసుకొచ్చిందంట మొన్న జాతరలో. మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ అండి, డీజే పెట్టుకున్నారు. సో ఇక ఇంటికి చుట్టాలు వస్తే ఏం చేస్తారండి, మా సైడ్ అయితే ఖచ్చితంగా బగారు ఉండాల్సిందే, చికెన్ మటన్ ఉండాల్సిందే. సో మేము వచ్చామని మా ఆడపడుచు అయితే చికెన్ తెప్పించింది. ఆల్రెడీ ఫిష్ కర్రీ ఉంది కానీ ఫిష్ పిల్లలు తినరు అనేసి చికెన్ అయితే తెప్పించింది. బగారా వేసింది, బగారా అన్నం వండింది, చికెన్ ఫిష్ కర్రీ అండి. ఇప్పుడైతే మేము అన్నం తినబోతున్నాం. మళ్ళీ మా హస్బెండ్ అయితే బయటకు వెళ్ళాడు. మా ఇక్కడైతే మా ఆడపడుచు పీసెస్ బాగున్నాయి, నువ్వు తినరా బాగుంటుంది, టేస్ట్ సూపర్ ఉన్నది అని చూపిస్తుంది. బట్ నాకు అవి తినడానికి లేట్ అవుతుందని నేనైతే చికెన్తోనే తిన్నానండి. ఇక్కడైతే మా పిల్లలకి, మా అన్నయ్యకి, మా ఆడపడుచుకి అందరికీ అన్నం అయితే పెడుతున్నాను. మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళిండు, ఇంకా రాలేదు. పిల్లలందరికీ ఇప్పుడైతే అన్నం పెడుతున్నాను. ఒక్కో కాడ ఒక్కో తీరు నడుస్తుందండి. నేనైతే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వదిన మరదల గాజులు అంటే మా ఆడపడుచుకే అప్పుడు గాజులు పెట్టాను. ఇప్పుడు కూడా మా ఆడపడుచుకే పెట్టాను. కానీ మా సైడ్ కొంతమంది ఆడబిడ్డలే వదినలకు తెచ్చి పెడుతున్నారు. ఇక అదేంటో మాకు తెలియదు. ఒక్కరు ఏది అంటే ఇక అదే ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటాయి. ఒక్కరి నోటి నుంచి ఏది వస్తుంది. ప్రతి ఉగాదికి ఇది ఒక స్పెషల్ అయిపోయిందండి. ఇలా అందరు ఒక్క దగ్గర కలిసి తింటే ఆనందమే వేరండి. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది అందరితో కలిసి తింటే. మేమైతే ఇది పెట్టడానికి ముందు థమ్స్అప్ అయితే తాగామండి. పిల్లలు కూడా తాగిండ్రు. మా రిషి కొంచెం ఇబ్బంది పడ్డాడు థమ్స్అప్ తాగి. ఇంతకుముందు కూడా చెప్పాను కదండి, ఏ చిన్న అకేషన్ అయినా బగారన్నం, చికెన్, మటన్ ఉండాల్సిందే. ఫిష్ కర్రీ ఉంది కాబట్టి చికెన్ అయితే ఫ్రై చేశానండి, నేనే చేశాను. పిల్లలు కారం ఎట్లా తింటారో తెలియదు కదా, నువ్వే కుక్ చేయంటే చికెన్ అయితే నేనే వండేసా, ఫ్రై చేశాను. చికెన్ ఫిష్ ఉంది కాబట్టి చికెన్ అయితే కొంచెం దగ్గరికి ఫ్రై చేశానండి. మా పాప అయితే చెమటకి చిరాకు పడిందండి, సో ఫ్రాక్ అయితే విప్పేసింది. మా రిషి అయితే నా పక్కన కూర్చొని నాకు ఈ పీసు, నాకు ఈ పీసు అని ఆ బోన్స్ పక్కకు పెట్టి నాకు మెత్తడి మెత్తడి వేయమ్మా అని చెప్తున్నాడు. అందరికి అన్నం అయితే పెట్టేశానండి. మా పిల్లలు తినేసి మళ్ళీ డ్యాన్స్ చేస్తున్నారు. రాను బొంబాయికి రాను అనే సాంగ్కి అప్పుడు చేయలేదు, ఇప్పుడు పెట్టు బావా అంటే మా అల్లుడు అయితే పెట్టిండు, మళ్ళీ డ్యాన్స్ చేస్తున్నారు. ఇక మేమైతే ఇంటికి వెళ్తామండి.